pvh ద్వారా ఈ మహిళ యొక్క పీరియడ్ పెయిన్ నిమిషాల్లో తగ్గిపోయింది. నా పేరు వైదేహి. నేను పెరుంబాకంలోనే ఉంటాను. ఇక్కడ పనిచేస్తూ ఉంటాను. నాకు ఈరోజు ఉదయం నెలసరి వచ్చింది. ఈ నెలసరిలో భాగంగా నేను ఈ నెలసరి నొప్పి అంటే పీరియడ్ పెయిన్తో బాగా బాధపడుతున్నాను. ఈ నొప్పితో నేనేమీ చేయలేకపోతున్నాను. మేడంకి కూడా ఈ నొప్పి గురించి నేను తెలియపరచలేదు. నేను నిద్రపోయాను. వ్యాండ్తో కూడా నేనేమీ హీల్ చేసుకోలేదు. నేను క్షమాప్రార్థనలు కూడా చదవలేదు. మేడము ఈ బ్యాడ్జ్ అంటే లేడీస్ బ్యాడ్జ్ని నా చీరకు పిన్ చేసుకోమని చెప్పారు. మేడము ఇప్పుడు నీ నొప్పి ఎలా ఉంది అని అడిగారు. నేను ఈ బ్యాడ్జిని పెట్టుకునే ఉన్నాను. 10 నిమిషాల్లో నా నొప్పి ఎలా తగ్గిపోయిందో నాకు తెలియలేదు. దీనిలో ఏదో అద్భుతమైన శక్తి ఉందని నేను ఎలా ఒప్పుకోకుండా ఉండగలను? ధన్యవాదములు మేడం. శివ సార్, మీకు చాలా చాలా ధన్యవాదములు.